నమస్తే సార్ నమస్తే సార్ క్షేమంగా ఉన్నాము మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి ఒక మాట చెప్పడం ఏం సార్ మీరు ఉన్నారు రక్షిస్తున్నారు పోలీసు వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తున్నది మాకు ఏమైందంటే ఇట్ ఈస్ అ షాకింగ్ థింగ్ సార్ ఫర్ మీ ఇమాజిన్ సార్ ఇమాజిన్ నా నా స్వయం సెన్సెస్కి రావడానికే చాలాసేపు పట్టింది సార్ అండ్ దెన్ ఐ హ్యావ్ టు రికవర్ అండ్ దెన్

హెలికాప్టర్ ఏం సమస్య ఉన్నా ఏదో ప్రెషర్ తీసుకోవాల్సిన అవసరం లేదు స్వామి వారి ఆశీర్వాదంతోనే మీరు ఆ రోజు పాదయాత్ర వెళ్తూ ఉండగా ఆశీర్వాదం పొందారు అవును సార్ అవును సార్ వారి జాగ్రత్తగా ఉండండి ఏదైనా విషయం ఉంటే ప్రభుత్వం పూర్తిగా నమస్తే సార్ నమస్తే సార్ మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి చెప్పడం ఏం సార్ మీరు ఉన్నారు రక్షిస్తున్నారు పోలీసు వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తున్నది మాకు ఏమైంది ఇట్ ఈస్ అ షాకింగ్ థింగ్ సార్ ఫర్ మీ ఇమాజిన్ సార్ ఇమాజిన్ నా నా స్వయం సెన్సెస్కి రావడానికే చాలా సేపు పట్టింది సార్ అండ్ దెన్ ఐ హ్యావ్ టు రికవర్ అండ్ దెన్ దెన్ మీ టుక్ దట్ ఇనిషియేటివ్ తర్వాత పోలీస్ అయితే దే దేవ్ టేకన్ ఇట్ ఆఫ్ అండ్ ఇది ఒక నెట్వర్క్ పోలీస్ డిపార్ట్మెంట్ సార్ యూ నీడ్ నాట్ వరీ సార్ ఐ విల్ టెక్స్ట్ ఇంజన్ యాక్షన్ థ్యాంక్ యూ సార్ ఏదైనా ఉంటే కూడా గా మా ఎమ్మెల్యే గారికి చెప్పండి ఇది చేసినా సార్ నేను ఇమ్మీడియట్గా చెప్తాను కమిషనర్ గారికి కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తాను థ్యాంక్ యూ సార్ ఈ హెలికాప్టర్ ఏమి ఏం సమస్య ఉన్నా ఏదన్నా ఉన్నా చేస్తారు ఏం ఇది ప్రెషర్ తీసుకోవాల్సిన అవసరం లేదు స్వామివారి యొక్క ఆశీర్వాదంతోనే మీరు ఆ రోజు పాదయాత్ర వెళ్తూ ఉండగా ఆశీర్వాదం పొందారు